ఇండో బ్రిటిష్ అడ్వాన్స్డ్ పెయిన్ క్లినిక్ నొప్పిమయం సర్జరి దూరం ఫర్ అపాయింట్మెంట్స్ నైన్ వన్ ట్రిపుల్ ఫైవ్ వన్ డబుల్ ఫైవ్ సిక్స్ త్రీ మీడియా సో ఇవి నానబెట్టిన పెసలు దీంతో దోశ తయారు చేసి తీసుకుంటే కనుక ఆరోగ్య లాభాలు కలుగుతాయి అయితే జనరల్గా మనం తీసుకునే పెసర్ లాగా కాదు దీంట్లో కలిపే ఇంగ్రీడియంట్స్ చాలా స్పెషల్ ఆ విధంగా కలిపి దోశ తయారు చేసి తీసుకుంటే గట్టి హెల్తే కాదు అనేక రకాల అనారోగ్య సమస్యలు కూడా తగ్గిపోతాయట సో దీని గురించి వివరాలు తెలుసుకుందాం మనతో పాటు ఉన్నారు ప్రముఖ వెజిటేబుల్ థెరపిస్ట్ అండి సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ విక్రమాదిత్య గురుజీ గారు గురుజీ నమస్తే అండి గారు జనరల్గా మీతోని నేను వెజిటబుల్ జ్యూసెస్ ఇలాంటివి అడుగుతూ ఉంటాను లేదంటే అప్పుడప్పుడు విటమిన్ డెఫిషియన్సీ సంబంధించిన కర్రీస్ అవి అడుగుతూ ఉంటాను అయితే ఈ పెసర దోశ గురించి చాలా స్పెషల్గా మీరు చెప్తే నేను విన్నాను అంటే ఇది స్పెషల్ ఏం కాదు మా అందరికీ తెలిసిందే పెసరట్టు మనకి అంటే గోదావరి జిల్లాలో బాగా విరివిగా జరుగుతుంది ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అంటే ఇక్కడ మనం చేసే చిన్న చిన్న మార్పులు మనకు తెలియకుండా మన జీవితాల్ని సర్వనాశనం చేసేసి ఇప్పుడు అందరూ కూడా కార్బోహైడ్రేట్ ఫుడ్స్ వద్దు మనం క్యాలరీస్ బియ్యం రైస్ వద్దు అందుకని ప్రోటీన్ బాగా తీసుకోండి మరి ప్రోటీన్ ఒకటే సరిపోతుందా మనకు ఒక బ్యాలెన్స్ ఉండాలి వాతం పిత్తం కఫం ఇవి మూడు సమానంగా ఉండాలి ఏ ఒక్కటి ఎక్కువైనా మిగతా వాటికి దాని ప్రభావం ఉంటుంది అలాగే ప్రోటీన్ కార్బోహైడ్రేట్స్ ఫ్యాట్స్ ఇవి మూడు కూడా ఆ రేషియోలో ఉంటే మనకు ఆరోగ్యకరంగా ఇప్పుడు మనం పెసరట్టు అనేది హై ప్రోటీన్ అంటే నేను ఒక ట్రీట్మెంట్లో భాగంగా నా శైలిలో నేను ట్రీట్మెంట్ చెప్తూ ఉంటే ఆయన చేస్తూ ఉన్నారు మొదలు పెట్టిన వన్ మంత్ లో డబ్ల్యూబిసి వైట్ బ్లడ్ సెల్స్ పంతొమ్మిది వేలు ఇరవై వేలు దగ్గర ఉండేది అసలు ఆయన కొన్ని సంవత్సరాల పాటు చాలా ఇప్పుడున్నటువంటి డైటీషియన్ దగ్గర ట్రీట్ చేసుకున్న తగ్గల ఎప్పుడైతే చాలా పెద్ద మంచి బిజినెస్ మ్యాగ్నెట్ అయినా బోల్డ్ అంత సర్కిల్ ఉంది ఆయనకి కాంటాక్ట్ చేయడం జరిగింది నేను పర్సనల్గా వెళ్ళి ఆయనతో మాట్లాడి మన డైట్ చెప్పాను నా దాంట్లో ఏం చెప్తానంటే నేను ప్రోటీన్ జీరో చేసేస్తాం ప్రోటీన్ అసలు ఇవ్వకూడదు మనం ఒక ట్రీట్మెంట్కి వెళ్తున్నప్పుడు ఆయన వన్ మంత్లో అది పన్నెండు వేలకి వచ్చేసింది వన్ మంత్లో పంతొమ్మిది చిల్లర ఉండేది పన్నెండు వేలుకు వచ్చింది తర్వాత అంటే ఆయనకి నాకు మధ్య ఇంటమెసీ పెరగడంతో ఆయన రెగ్యులర్ లైఫ్ ఇదంటే నేను కొన్ని ఆటలు చూసి చూడనట్టు వదిలేసాను ఆయన రెగ్యులర్గా ఏం చేసేవారంటే మిగతా మిగతావన్నీ మానేసి నేను వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ వెజిటేరియన్ అంటే ఓకే అన్న ఓకే కంటిన్యూ క్యారీ అవుతుంది తర్వాత నేను చూస్తే మళ్ళీ పదిహేడు వేలకు పెరిగింది అది ఏంటండి అంత డ్రాస్టింగ్ చేంజ్ వచ్చింది మళ్ళీ ఇమీడియట్గా ఎంత చేంజ్ వచ్చింది అసలు మీ లైఫ్ స్టైల్ ఏంటి అంటే ఆయన కొన్ని చెప్పుకుంటూ వచ్చారు సప్లిమెంట్స్ ఇవన్నీ అంటే తగ్గినాయి కదా అని చెప్పేసి అని ఇవన్నీ మళ్ళీ అందులో భాగంగా పెసరట్టు డైలీ పెసరట్టు తినేవారు అదేంటిది నేను కందిపప్పు మినపప్పు పెసరపప్పు స్టాప్ చేసేస్తాను ఫుడ్లో ఆయన పెసరట్టు తిన్నారు అంటే పెసలు మంచియే కదండీ అందుకని నేను తిన్నాను అన్న అప్పుడు నేను ఆలోచించాను ఇది హై ప్రోటీన్ అంటే ప్రోటీన్ ఎక్కువ అయితే కూడా మన బాడీ అది గ్లూకోజ్ గాను కన్వర్ట్ చేసేస్త అందుకని దీన్ని మళ్ళీ మనం ఎలా బ్యాలెన్స్ చేయాలి అన్నదానికి ఆలోచించి అది పెద్ద ఏం కాదు ప్రక్రియ చిన్న ప్రక్రియ మీరు గమనించదగినంత ప్రక్రియ కానీ అంత ఈజీగా తెలియదు ఇవి పెసరు మనం తీసుకునేవి ఇవి ప్రోటీన్ కదా దీనికి బ్యాలెన్స్డ్గా కార్బోహైడ్రేట్స్ రైస్ రైస్ ఓకే ఇవి రెండు కామన్గా ఉంటాయి మనం ఫ్యాట్స్ అనే దానికి ఆయిల్ తీసుకుంటాం ఉప్పు పసుపు అంటే యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ అలాగే పెసరు కడుపు బ్రాన్ని ఇస్తాయి పెసరట్టు తిన్నప్పుడు కొంచెం గ్యాస్ట్రిక్ ఇష్యూ కడుపు బ్ర వస్తుంది అందుకని ఏంటంటే మిరియాలు అలా అలాగా ఇంతకు ముందు కూడా వేసేవాళ్ళం కాకపోతే ఏంటంటే దాని క్వాంటిటీ కొంచెం వేస్తారు అది ఆ స్పైసీనెస్ ఇచ్చే విధంగా ఎక్కువ ఉండాలి అంటే వంద గ్రాములు పెసలు తీసుకుంటే పది గ్రాములు అల్లం ఉండాలి కంపల్సరీ టెన్ పర్సెంట్ ఉండాలి కంపల్సరీ అలాగే వెల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా మనం స్పైసీనెస్ కోసం ఇంకొకటి ఎక్స్ట్రా అడిషనల్గా యాడ్ అయ్యేది ఏంటంటే వాము మనం వాళ్ళు ఏం చేస్తారంటే జీలకర్ర వేస్తారు జీలకర్ర కావాలంటే మనం పైన వేసుకుంటాం ఇందులో మాత్రం మనం పిండిలో మాత్రం ఇవి వేస్తాం అలాగే మనం పైన వేసుకోవడానికి అరుగుదల అంటే దాని పేరు దీని పేరు కరివేపాకు అన్నమాట దాని కూరాకు అంటే అరుగుదల వ్యవస్థను మెరుగుపరచడానికి పోషకాలని సమతుల్యం చేయడానికి కరివేపాకు ఇవన్నీ వేసి మనం బాగుంది టేస్ట్ బాగుంది ప్లస్ ఆ హెవీనెస్ పెసరట్టు తిన్న తర్వాత ఉండేటువంటి హెవీనెస్ లేకుండా నార్మల్గా ఉంది అంటే వెయిట్ లాస్ అవుతారా గురి అంటే మీరు దీనివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్ లేదు ప్రోటీన్ అధికంగా తీసుకోవడం వల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్ ఏదైతే ఉందో అంటే మన బాడీలో మనం రీడింగ్స్ మీద ఎక్కువ ఆధారపడే టెస్ట్ లో అట్లా అలాగే లేకుండా నాకు ఏ సమస్య లేదు నేను ఏ మెడిసిన్ వాడాల్సిన అవసరం లేదు నాకు నచ్చినవి నేను నా జిఫ్వా చాపల్యానికి తగ్గట్టుగా నా గ్రంథాలను అనుసరిస్తూ నేను ప్రిపేర్ చేసుకుంటాను పెసరట్టులు అవాయిడ్ చేయాల్సింది పచ్చిమిర్చి దానివల్ల చాలా కాంప్లికేషన్స్ వస్తున్నాయి అని అంటే మా ఇంట్లో అసలు పచ్చిమిర్చి ఉండవు నేను పచ్చిమిర్చి వాడను నాకు ఎక్కువ మిరియాలు మిరియాలు వాము అల్లం చాలా ఎక్కువ ఉంటుంది నాకు వారానికి మేమిద్దరమే ఉంటాం కానీ అర కేజీ అల్లం తింటాం వాడతాం వామ్ ఎక్కువ వాడతాం ఇదమ్మా అంటే స్పెషల్ అందరికీ తెలిసిన పెసరట్టే కానీ చిన్న మార్పు ఇది ఫుడ్ పెరిమిడ్ అనమాట ప్రోటీను కార్బోహైడ్రేట్స్ ఫ్యాట్స్ మూడు సమతుల్యంగా తీసుకున్నప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా బ్యాలెన్స్ చేస్తాయి అయితే గురుజీ మరి గట్టి హెల్త్ ఇంప్రూవ్ అవుతుందా దీనివల్ల హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మనకి గట్ హెల్త్ కావాల్సినటువంటి వామ్ ఉంది అల్లం ఉంది మిరియాల పొడి ఉంది కరివేపాకులో అద్భుతమైనటువంటి ఫైబర్ ఉంటుంది నేను దీన్ని టెస్ట్ చేయించాను పది పదిహేను సంవత్సరాల క్రితమే నేను దీన్ని వింటా ల్యాబ్స్ లో టెస్ట్ చేయించాను నా దగ్గర నా టెస్ట్ రిపోర్ట్ కూడా ఉంది అద్భుతమైనటువంటి ఫైబర్ ఉంటుంది ఎవరైనా హెల్తీగా వాళ్ళు బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకోవాలి ఏమీ మానేయక్కర్లేదు మనం ఉన్న వాటిల్ని మనం దానికి అనుగుణంగా మార్చుకోవాలి వారానికి ఒకసారి పెసరెడ్ తింటే తప్పే ఉందమ్మా డైట్ అనేది కరెక్ట్ గా ఉంటుంది పెసలు తీసుకోండి పిండి చేయడానికి చాలా మంది మీరు స్ప్రౌట్స్గా తీసుకున్నప్పుడు మొలకలు కంపల్సరీ రావాలి తీసుకున్న మొలకలు అనేది కంపల్సరీ ఉండాలి రైస్ టూ ఇస్ట్ వన్ అంటే రెండు స్పూన్లు పెసలేస్తే ఒక స్పూన్ బియ్యం వేసుకోవాలి అంటే ఒకవేళ బాగుంటే మీ దగ్గర ఉంటే అటుకులు ఇంకా చాలా బాగుంటుంది అటుకులు నానబెట్టేసి చూపుకుంటే చాలా బాగుంటుంది ఎక్కువ అది తెలియాలి అల్లం వేసామన్న విషయం అయితే గురుజీ ఇంత ఎక్కువ మొత్తంలో అల్లం తీసుకోవాలి కొంచెం పడద్దమ్మా ఓకే అల్లం ఎక్కువ ఎంత ఎక్కువ తీసుకుంటే అంత మంచిది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి ఇది సహజంగా చూడండి మీరు బుధుడు దోష ప్రదరే ఉన్నాడు దోష శాంతి చేసుకోవాలి అయ్యి అంటారు కదా ఇక్కడ మనం పెసలు తీసుకోవడం ద్వారా మన బుద్ధి మాంద్యం ఏదైతే బుధుడు అయితే బాగాలేదు అంటే మనం సైంటిఫిక్ గా వాస్తుపరంగా జ్యోతిష కూడా మనకి అంటే బుధవారం బుధవారం పెసరట్లు తినడం అనేది ఆరోగ్యప్రదాయకం వెల్లుల్లి ఎన్నైనా వేస్తాము గురుజీ అది మీ టేస్ట్ ఇక ఇక ఇది కొలెస్ట్రాల్ పెరగకుండా చేస్తుంది యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ ఎందుకంటే మరి ఎక్కువ ఫ్రై అవ్వవు మనం లైట్గా వేట్ చేస్తాం కానీ డీప్ ఫ్రై అవ్వవు కాబట్టి వాము కొంచెం వేస్తాము మిరియాలు ఇవి కూడా మీరు ఘాటుకి తగ్గట్టుగా వేసుకోవచ్చు కరివేపాకు కూరలు కరివేపాకులో తీసి అంటే కూరకి వాల్యూస్ ని పెంచేది కరివేపాకు దాన్ని తీసినట్టే అంటే నా విలువ మీకు తెలియట్లేదు అని దాని అర్థం అంటే కూరలో తీసేసిన కరివేపాకు విలువ లేని కాదు అంటారు విలువ తీసేసారు అని చెప్పడానికి చెప్పేటువంటి సామెత అది అందుకని మనం ఇప్పుడు ఏదో కరివేపాకు వేస్తారు రెండు రొబ్బలు వేస్తారు మా పిల్లలు తినరు తీసి పక్కన పెట్టేస్తారు అలా అది దానివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి దాంట్లో అద్భుతమైనటువంటి ఐరన్ ఉంది మెగ్నీషియం ఇన్ని పోషకాలు ఉన్నాయి కరవైపాకులు అటుగా గ్రైండ్ చేసేయండి రోటీలో అయితే టేస్ట్ ఇంకా బాగుంటుందమ్మా అంటే అందులో వాడాల్సిన ఇంగ్రీడియంట్స్ కరెక్ట్గా వాటి వాడితే ఆ స్మెల్ ఇప్పుడు పసుపు సరే సరిపడా సైన్ దవలో ఉన్నాం కానీ పొడి చేసుకొని కానీ పెట్టుకోండి గురుజీ అయితే జనరల్గా మరి ఇలాంటి నాన్ స్టిక్ స్టిక్స్ అయితే మీరు చెప్తారా ఐరన్ లేకపోతే ఇప్పుడు మట్టివి ప్యానాలు కూడా వస్తున్నాయి వాటి మీద తీసుకోవడం అంటే మనం ఆరోగ్యం మీద ఉన్నటువంటి కాన్షియస్నెస్ రాబోయే రోజులు ఇంకా దారుణంగా ఉంటాయి మీకు కొత్త కొత్త బ్యాక్టీరియాలు కొత్త కొత్త వైరస్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఊహించని అనారోగ్య సమస్యలు దీన్ని మనం ఎదుర్కోవాలంటే మనం ఆరోగ్యంగా ఉండాలి అల్టిమేట్ అమ్మ ఒకటే నువ్వు ప్రోటీన్ తింటున్నావా కార్బోహైడ్రేట్స్ తింటున్నావా ఫ్యాట్స్ తింటున్నావా మీట్ తింటున్నావా నా వెజిటేరియన్ తింటున్నావా కాదు నీలో ఇమ్యూనిటీ ఉందా లేదా ఎనర్జీ ఉందా లేదా ఏ టు జెడ్ యూనివర్స్ మొత్తం ఎనర్జీ మీద పనిచేస్తుంది ఆ ఎనర్జీని రిసీవ్ చేసుకోవడం ద్వారా మనం మన జీవనాన్ని సాగిస్తున్నాం ఆయిల్ మీరు ఏది చెప్తారు గురువు గారు జనరల్ గా నువ్వుల నూనె ఇది మనం శీతాకాలం కాబట్టి ఈ సీజన్కి తగ్గట్టుగా మనం నువ్వుల నూనె వేస్తాం అయితే పచ్చిమిర్చి లేవు దీంట్లో దోశ హండ్రెడ్ పర్సెంట్ ఎసిడిక్ ఫ్రీ బ్లోటింగ్ ఫ్రీ మీకు కావాల్సిన కార్బోహైడ్రేట్స్ సమపాలల్లో ప్రోటీన్ ఫ్యాట్స్ ఓకే అయితే గట్ హెల్త్ ని ఇంప్రూవ్ చేస్తుంది 100% అంటే పెసరట్ క్లాస్ కావాలన్నా ఈ బ్రేక్ఫాస్ట్ తీసుకోవచ్చు మీరు ఒకటే పెట్టుకోండి ఇవాళ పెసరట్లు ఒక నాలుగు ఐదు సఫిషియంట్ అది 9 గంటలకు తింటారా 10 గంటలకు తింటారా ఒక ఐదు ఆరు పెసరట్లు తినేస్ అంతే ఈ డే అయిపోయింది మళ్ళీ ఈవినింగ్ ఏదైనా ఒక లైట్ ఫుడ్ ఒక గ్లాసుడు జావా అయిపోయింది నైట్ నైన్కి ఒక గ్లాసుడు పాలు మీరు వెయిట్ లాస్ అవ్వాలన్నప్పుడు సిస్టమేటిక్ లైఫ్ ఉండాలి ఏదో ఉదయం ఫెసిలిటీలు తినేసాము మధ్యాహ్నం ఏదో తినేసాం నైట్ ఇంకోటి ఏదో అంటే తగ్గాలి అనుకుంటున్నప్పుడు పెరగడానికి కారణం ఏంటో ఆలోచించండి లెస్ ఫుడ్స్ అక్కలేని చెత్త గుడ్లు మాంసం ఇష్టం వచ్చినట్టు తినేసి ఇది డస్ట్బిన్ కాదు మంది ఎనర్జీని నింపుకోవడానికి ఒక ట్రాన్స్ఫార్మర్లా కావాలంటే ఎనర్జీ ఉన్నది అయితే గురుజీ వెయిట్ లాస్ అవ్వాలనుకున్నా గట్ హెల్త్ బాగోవాలనుకున్నా ఇంకా మీ ఇమ్యూని సిస్టమ్ మంచిగా అవ్వాలి మనం తీసుకున్న ఫుడ్ ఉండాలి అని మనకు ఒక ఫీలింగ్ రావాలనుకున్నా పిల్లలకి చదువు బాగా రావాలని రావడానికి కూడా ఈ పెసరెట్ బాగా ఇందులో ఎక్కడా కూడా మనకి హామ్ చేసేది లేదు ప్రతి ఒక్కళ్ళకి మనకి బ్లూటింగ్ వస్తుంది గ్యాస్టిక్ వస్తుంది అరుగుదల ఇబ్బందిగా ఉంటుంది ఎందుకంటే అది హై ప్రోటీన్ దాన్ని మనం ఎలా బ్యాలెన్స్ చేస్తాం చదువుకునే పిల్లలకి రెగ్యులర్ గా వారానికి రెండు మూడు సార్లు తల్లులు పెసరట్లు పెట్టండి ఎందుకంటే ఎదిగే వయసు ఇరవై రెండు దాటిన తర్వాత వాళ్ళకి హై ప్రోటీన్ కావాలి ఇరవై రెండు వరకు అడిషనల్గా ఏమైనా కావాలి కొత్తిమీర అవన్నీ వేసుకునే వాళ్ళు ఉంటారు వాళ్ళ కోసం ఏంటంటే వన్ సైడ్ చేసుకుని క్లోజ్ చేసేది వేడి వేడి హెల్దీ పెసరట్టు జస్ట్ ఇంత ఇంతిన్గా కాకుండా ఇంకా పల్చిగా వేసుకునే వాళ్ళు ఆనియన్ లేకపోవడమే కరెక్ట్ ఎందుకంటే మళ్ళీ ఆనియన్ రోస్ట్ అయితే ఇరిటేషన్ వస్తుంది మన బాడీకి మనకు సహజంగా అందరికి కోపము చిరాకు ఇరిటేషన్స్ మనం చేసే చిన్న చిన్న పొరపాట్లు పెసరట్లో బాగా ఎక్కువ ఉల్లిపాయేస్తాయి పెసరట్టు ఫ్లేవర్ తెలియాలంటే ఇట్లాగే ఆ ఫ్లేవర్ మనకు బాగా తెలుస్తుంది ఎస్ అయితే గురుజీ మీరు చెప్పినట్లుగా దీంట్లో పచ్చిమిర్చి లేవు ఆనియన్స్ లేవు జనరల్ మనము ఎప్పుడు దీంట్లో వేయము మిరియాలు వేయము అల్లం అంటే జనరల్ గా యాడ్ చేస్తాము బామ్ వేయము వెల్లుల్లిపాయలు యాడ్ చేయము అంటే ఇదొక హెల్తీ దోశ ఫర్ గట్ హెల్త్ మెమరీ బూస్ట్ అవ్వడానికి ప్రోటీన్ అంతా సరిపడా మన ఒంటికి అందడానికి వెయిట్ లాస్ అవ్వడానికి శరీరానికి కావాల్సినటువంటి కార్బోహైడ్రేట్స్ ప్రోటీన్స్ ఫ్యాట్స్ అన్నీ కూడా సమపాలల్లో లభించేటువంటి అద్భుతమైన పెసరట్టి అయితే గురుజీ మరి దీంట్లో చట్నీ ఉండదా అంటే సాధారణంగా పెసరట్టుకి చట్నీ ఉండదు వేసుకోవాలనుకుంటే కొబ్బరి చట్నీ కొబ్బరి చట్నీ కూడా మీరు పచ్చిమిర్చి ఎండుమిర్చి లేకుండా చేసుకోగలిగితే అది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు లేకుండా ఆరోగ్యకరంగా ఉంటుంది అంటే మీరు ఏ చట్నీ చేసుకున్నా పచ్చిమిర్చి ఇప్పుడు ఇందులో మనం పచ్చిమిర్చి ఎందుకు మానేస్తాం ఇరిటేస్ట్ వస్తాయి ఉల్లిపోయేందుకు మానేస్తాం ఇరిటేస్ట్ అందుకని అవి లేకుండా మీరు చట్నీ చేసుకోగలిగితే ఇంకొకటి ఏంటంటే దీనికి అవకే పచ్చడి అద్భుతంగా ఉంటుంది ఇది శీతాకాలం మీరు దీంట్లో ఆయిల్ వాడతారు ఏంటంటే నువ్వుల నూనె నువ్వుల నూనె కాల్షియం డెఫిషియన్సీ కాల్షియం ఫ్యాట్స్ మనకు అద్భుతమైనటువంటి గుడ్ కొలెస్ట్రాల్ లభిస్తుంది మంచి నూనె వేరుశనగ నూనె పల్లీల నూనె అనేది ఇష్టం వాడుకోవడంతో తర్వాత చూసారా గుమ్మ గుమ్మలు ఆడిపోతుంది వాస్తవం టేస్ట్ చూసి చెప్పండి చెప్పండి బాగుంటుంది అంటే మీరు రెగ్యులర్గా ఇంతకు ముందు తినపెసరట్లా ఉందా లేదు డిఫరెంట్గా ఉంది చాలా డిఫరెంట్గా ఉంది ఇది మీరు ఇవాళ లంచ్లో తిని ఎలా ఉందో నెక్స్ట్ టైం మీరు చెప్పాలి కానీ అందరికీ పెసరట్టు అంటే ఇష్టం ఉంటుంది తగ్గిపోయినాయి ఆనియన్ దోశలు తినే పెసరట్టు మీద ఎక్కడ ఇలా చేసుకోవడం వల్ల పెసరట్టు కూడా మనం అంటే పెసరట్టులో ఉన్నటువంటి పోషకాలను కూడా పొందడానికి అవకాశం ఉంటుంది ఈ శీతాకాలం దీన్ని తీసుకోవచ్చు హ్యాపీగా తీసుకోవచ్చు అమ్మా హ్యాపీగా తీసుకోవచ్చు అవసరం అంటే సరదా సాధారణంగా సమ్మర్లో ఎక్కువ వాటరు వాటర్ సంబంధించిన చలవ చేసే ఉండాలనుకుంటారు కానీ మనకి శీతాకాలం మనకి తెలియకుండా బయట ఉన్న టెంపరేచర్ బాడీలోనే వాటర్ అంతా డిహైడ్రేట్ అయిపోతుంది మనం టైట్ అయిపోతాం బిగిసిపోతాం ఈ సీజన్లోనే మనం ఇలాంటి స్పైసీనెస్ ఫ్యాట్స్ ఆయిల్ ఫుడ్లు ఇవన్నీ బాగా ఎక్కువ అంటే ఈజీ డైజెస్టిబుల్ ఉండాలి శరీరానికి ఇబ్బంది పెట్టకుండా ఆర్గాన్స్ని ఇబ్బంది పెట్టకుండా ఈజీగా తిన్నది పోషక విలువలు ఇచ్చేది ఎనర్జీ ఈ సీజన్ అంతా కూడా ఎనర్జీ మీద డిపెండ్ అయి ఉంటుంది మనం అందరం కూడా ఎనర్జీ కోసమే చేస్తాం నేను గర్వంగా ఫీల్ అవుతాను ఏంటంటే నేను ప్రాణిక హీలింగ్ ప్రాక్టీస్ అంటే ప్రాణశక్తి ప్రాణం పెసలు నానడం వల్ల అందులో ఉన్నటువంటి ప్రాణశక్తి ఇంప్రూవ్ అయింది తద్వారా దాన్ని ఎక్కువ మనం ఎక్కువ కుక్ జస్ట్ ఫైవ్ ఫైవ్ మినిట్స్ ఉంది డ్యామేజ్ అయి ఉండదు అందులో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మన ఎనర్జీకి సపోర్ట్ చేసేది అందుకని ఇది ఎనర్జెటిక్ ఫుడ్ అనమాట ఒకప్పుడు అంతగా పచ్చిమిర్చి వినియోగం ఉండేది కాదు అంటే పాతకాలంలో ఉన్నాయో లేదో కూడా తెలియదు పచ్చిమిర్చి అనేది లేదు కారం అంటే మిరియాలు మిరియాలు సో అలాంటి వాటితో మీరు చాలా చక్కగా ఒక మంచి దోశ చేస్తారు అది కూడా హోల్ పెసలతోనే తోనే సో ఇదే అందరు కూడా ఫాలో అవ్వాలి హెల్దీగా ఉండాలని కోరుకుందాం గురువు గారు ధన్యవాదాలు సూర్యస్మృత